స్థానిక సంస్థల ఎన్నికలది ఏ పార్టీకి ఓటేస్తారని అడిగేది. ఎందుకు అంటే రెండు సంవత్సరాలు అవుతోంది, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయి కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏ పార్టీకి ఓటేస్తారు అంటే బీఆర్ఎస్కి ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య అరవై ఎనిమిది శాతం, బీజేపీకి పది శాతం ఉంది, కాంగ్రెస్కి పదమూడు శాతం. సో కాంగ్రెస్ పార్టీ గ్రూపు రాజకీయాల్లో పడి పార్టీని వదిలేశారు. జీవన్ రెడ్డి తన వర్గాన్ని, తన వర్గంకి సంబంధించిన వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం, వాళ్ళకి ఏమైనా పదవులు అవకాశం ఉంటే ఇప్పించే ప్రయత్నంలో ఉన్నారు. తనకి పనులు కావట్లేదు, నాకు నన్ను దూరం పెడుతూ ఉన్నారు, నా ఇంత సీనియర్ లీడర్ని మనోవేదన గురి చేస్తూ ఉన్నారని చాలా ఆయన బాధలో ఉన్నారు. సో జీవన్ రెడ్డి బాధలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే వచ్చారు కాబట్టి లీడర్లు ఓన్ చేసుకోవట్లేదు. ఈ లీడర్ని ఎమ్మెల్యేని బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్ క్యాడర్ ఓన్ చేసుకోవట్లేదు. కాంగ్రెస్ క్యాడర్తో మిల్ అంటే కలిసిపోవడంలో ఎమ్మెల్యేకి ఇబ్బందులు ఉన్నాయి. అటు బీఆర్ఎస్ కూడా పూర్తి స్థాయిలో క్యా అక్కడ నుంచి క్యాడర్ రాలేదు. సో అక్కడ క్యాడర్ రాలేదు, వచ్చిన వాళ్ళలో చాలా తక్కువ మంది ఇక్కడ కూడా సంతృప్తిగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ కాంగ్రెస్ క్యాడర్ సంతృప్తిగా లేరు ఎమ్మెల్యే సంజయ్ రావడం పట్ల. సో ఓవరాల్గా గ్రూపుల్లో ఎమ్మెల్యే అంటే ఫిరాయింపు వల్ల కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటుంది జగిత్యాల్లో. అలాంటి చోట కూడా వన్ సైడ్గా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్కు పట్టం కట్టబోతా ఉన్నారు. ఎమ్మెల్యే ఫిరాయింపు వల్ల నష్టం జరగబోతోంది స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కి అనేది మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రజల మూడు ప్రకారం మనం తీసినటువంటి సర్వే రిజల్ట్.